నమస్తే, V News Telangana కి స్వాగతం. కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల అక్రమ అరెస్టులను ఖండిస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు యూనివర్సిటీలలో బంద్కు పిలుపునిస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర All Universities Contract Assistant Professors Association సభ్యులు తెలిపారు. రానున్న రోజుల్లో ప్రభుత్వం తమకు అనుకూలంగా ప్రకటన ఇవ్వని పక్షంలో పన్నెండు యూనివర్సిటీలను స్తంభింపచేస్తామని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేయాలని అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలని ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలని వద్ద భారీ ర్యాలీ నిర్వహించారు. అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ మూడు శాతం ఇంక్రిమెంట్తో కూడిన స్కేల్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
వన్ ఫోర్త్ ఏప్రిల్ నాడు ఇష్యూ చేసిన తర్వాత లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి మేము మా ప్రొటెస్ట్ కార్యక్రమం క్రమంలో ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ వెళ్ళడం జరిగింది. అక్కడ చాలా అన్డెమోక్రటిక్ వేలో చాలా మా కొలీగ్స్ అందరికీ అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఒకటే అడగాలనుకుంటున్నాం, మాకు అన్యాయం జరిగేటప్పుడు మేము ఎవరికి వెళ్ళి అడగాలి, ఎవరికి వెళ్ళి ప్రశ్నించాలి, మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? మా బాధలు చెప్పుకోవడానికి కౌన్సిల్ వెళ్తే చాలా అన్డెమోక్రటిక్, ఇండీసెంట్ వేలో మా చాలా మంది లేడీ కొలీగ్స్ కి కూడా అరెస్ట్ చేయడం జరిగింది, which is highly condemnable. నేను ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్తో ఒకటే విషయం మేము మా అందరి తరఫు నుంచి ఏం కోరుకుంటున్నామంటే, మేము రెగ్యు రిక్రూట్మెంట్ కి అగేన్స్ట్ లేము, మాది రెగ్యులరైజేషన్ చేయండి, మేము కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో మీకు సపోర్ట్ చేస్తాం. దయచేసి ఇలాంటి అన్డెమోక్రటిక్ వేలో అరెస్ట్ చేయడం మాత్రం అసలు ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేషనల్ లీడర్ రాహుల్ గాంధీ కూడా ప్రతిసారి కాన్స్టిట్యూషన్ విషయాలు మాట్లాడుతూ ఉంటారు. This is unconstitutional arrest and we are expressing our deepest anguish on this.
అసెంబ్లీలో కూడా మన పెద్దలు రేస్ చేశారు విషయం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇవాళ మాకేం తెలిసిందంటే యథార్థము, ఇవాళ గవర్నమెంట్ కానీ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కానీ యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల పట్ల సానుభూతిగా వ్యవహరిస్తున్నారు. మేము చేస్తామని ఉన్నప్పుడు కొందరు వైస్ ఛాన్సలర్లు, కొందరు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పెద్దలు తమ స్వార్థపూరిత బుద్ధితోని యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు నిర్లక్ష్యం చేయడం అనువుగా తీసుకొని పైరవీలు చేసి జీవో నంబర్ ట్వంటీ వన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి మేము ఈ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల తరఫున ఎవరైతే వైస్ ఛాన్సలర్లు కానీ ఎడ్యుకేషన్ అఫీషియల్స్ కానీ మాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళని పద్ధతి మార్చుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో రాబోయే రోజులలో మొత్తం పన్నెండు యూనివర్సిటీల యొక్క అకాడమిక్ ను మొత్తం అడ్మినిస్ట్రేషన్ ను మొత్తాన్ని కూడా స్తంభింపజేస్తాము అని చెప్పి హెచ్చరిస్తున్నాం. కాబట్టి వైస్ మన ముఖ్యమంత్రి గారు కూడా మేము వినతి చేస్తున్నాం ఏంటంటే, వైస్ ఛాన్సలర్ యొక్క మాటలను నమ్మకండి, వారు పక్కదో పట్టిస్తున్నారు, వాళ్ళ మాటలు నమ్మకండి. ఎడ్యుకేషన్ కమిషన్ ఉన్నది, కమిషన్ వాళ్ళు మీకు చెప్పారు, యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు చాలా ఏళ్లుగా ఉన్నారు, అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, అన్ని విద్యార్హతలు ఉన్నాయి, చాలా బీదరికంతో ఉన్నారు. చూడండి అన్నారు పదిహేను సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ లేవని చెప్పి బీద విద్యార్థులకు చాలా బాధ కలిగిందని చెప్పి. కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాం, పదిహేను ఏళ్లుగా ఆ బీద విద్యార్థులకు బీద కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు బోధన చేస్తున్నారన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. కాబట్టి మేము ఒకటే ఒకటి కోరుతున్నాం ఏంటంటే, ప్రభుత్వం ముందుగా యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు basic D A H R A three percent తో కూడుకున్నటువంటి భద్రత కల్పించండి. ఆ తర్వాతనే రిక్రూట్మెంట్ వెళ్ళండి, లేకపోతే మొత్తం స్తంభింపజేస్తాము, మొత్తం రిక్రూట్మెంట్ అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
లోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని అసెంబ్లీ సాక్షిగా మాకు హామీ ఇచ్చిన దానిని ఇప్పటి వరకు నెరవేర్చలేదు అని చెప్పేసి ఈ రోజు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ని మా బాధని విలదించుకుందామని వెళితే మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేసి యూనివర్సిటీ ప్రొఫెసర్లని చూడకుండా అందరినీ అరెస్టు చేసి మమ్మల్ని నిర్బంధించి ఈరోజు ఈ ఈ రాష్ట్రంలో అప్రజాస్వామిక పద్ధతిని తెరలేపినారు. యూనివర్సిటీ టీచర్లనే బంధించి నిర్బంధాలకు గురి చేస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంటది? మీరు ఇప్పటి నుంచి ఈ ప్రభుత్వం ఇక నిర్బంధాలకు తెరలేపుతున్నామని సంకేతాలు ఇస్తున్నారా? ఈ యూనివర్సిటీలలో కొంతమంది బీసీలు సీఎం గారికి తప్పుడు సమాచారం ఇచ్చి యూనివర్సిటీలలో అశాంతిని క్రియేట్ చేసి గవర్నమెంట్ ని బదనాం చేసే పరిస్థితిని తీసుకొస్తున్నారు. దయచేసి సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే యూనివర్సిటీలలో ఉన్న కాంట్రాక్ట్ టీచర్లని మీరిచ్చిన హామీ మేరకు మీరు రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము మరొకసారి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. రేపు సంపూర్ణంగా పన్నెండు విశ్వవిద్యాలయాలని బంద్కు పిలుపునిస్తున్నాము. ఎందుకంటే యూనివర్సిటీ టీచర్లని అక్రమంగా అరెస్టు చేయడం అనేది అప్రజాస్వామికము. భారతదేశ చరిత్రలోనే ఇలాంటి సంఘటనలు జరగవు. ఒక వెయ్యి మంది కాంట్రాక్ట్ టీచర్లని, యూనివర్సిటీ ప్రొఫెసర్లని బంధించడం అంటే ఇది భారతదేశ చరిత్రలోనే ఇది ఒక చీకటి అధ్యాయంగా ఈరోజు లిఖించబడుతుందని చెప్పేసి నేను మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఇలా జరిగితే రానున్న రోజుల్లో ప్రభుత్వం యొక్క పతనం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు ఇలాంటి అప్రజాస్వామిక పోకడలను పోకుండా మీరు ప్రజాస్వామికంగా ఇప్పుడు పనిచేస్తున్న ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కాంట్రాక్ట్ టీచర్ల భవిష్యత్తుని మీరు రోడ్ల పాలు వేయకుండా వాళ్ళకు ఒక బంగారు భవిష్యత్తునిచ్చి మిగిలిన వేకెన్సీలలో కొత్త వారిని నియమించి యూనివర్సిటీని అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ రేపు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు, టీచర్లు, నాన్ టీచింగ్ అందరూ సంపూర్ణంగా మాకు మద్దతు ఇచ్చి ఈ ఉద్యమానికి మీ మీరు సహకరించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము.